హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. చాలా మందికి ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. అయితే ఈ indiramma illu మనకు జిహెచ్ఎంసీ పరిధిలో మరింత లేట్ అయితే కావచ్చు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకు ఏంటనేది వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఆల్రెడీ దీనికి సంబంధించి మీకు అర్థమవుతుంది. జిహెచ్ఎంసీ పరిధిలో మరో ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైపోయింది. దీనికి సంబంధించి హైదరాబాద్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైంది. నెల 28 అయితే నోటిఫికేషన్ రాబోతుంది. తర్వాత ఏప్రిల్ 23న ఎలక్షన్స్ అయితే ఉంటున్నాయి. తర్వాత 25వ తారీఖు అయితే, నెక్స్ట్ మంత్ 25వ తారీఖు అయితే ఈ ఓట్లకు సంబంధించిన లెక్కింపు అయితే స్టార్ట్ అవుతుంది. అంటే దాదాపు ఇందిరమ్మలకు సంబంధించి అంటే ఈ మంత్ అలాగే నెక్స్ట్ మంత్ 25th వరకు అయితే ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే మీరు మర్చిపోవాల్సిందే. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్న ప్లేస్లో ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కానీ వేరే ఇతర పథకాలు ఏవైతే కొత్త పథకాలు ఉంటాయో వీటికి సంబంధించి మొత్తం నిలిపివేస్తారు. కాబట్టి మీకైతే మరికొద్ది టైం అనేది పట్టవచ్చు. అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో ఈ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ కాకుండా మిగతా ఏవైతే ఉన్నాయో డిస్ట్రిక్ట్లో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏదైతే కొనసాగుతుందో అంటే రీవెరిఫికేషన్ ప్రక్రియ కావచ్చు, అర్హుల ఎంపిక కావచ్చు, అదైతే కంటిన్యూ అవుతుంది. మన గ్రేటర్ హైదరాబాద్లో చూసుకున్నట్టయితే మాత్రం ఈ కొద్దిగా లేట్ అనేది అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలోనే మనం చూసాం ఎమ్మెల్సీ ఎలక్షన్లో ద్వారా అయితే చాలా మందికి ఈ స్కీమ్ అయితే ఆపేయడం అయితే జరిగింది. స్కీమ్ అనంతరం అయితే మళ్ళీ వాళ్ళకు ఈ ప్రొసీడింగ్ పేపర్లు ఇవ్వడం, వాళ్ళు ఇల్లు కట్టుకోమని చెప్పడం, వాళ్ళ ఫస్ట్ విడత అమౌంట్ వేయడం ఇలాంటివన్నీ జరిగినాయి. కాబట్టి మనకైతే గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం మరింత సమయం అయితే పట్టొచ్చు అని చెప్పుకోవచ్చు. విషయం మీకు తెలిసిన మిత్రులకు అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. దీనికి సంబంధించి మరి ఏమైనా అప్డేట్ ఉంటే మరొక వీడియో చేస్తే, ఎందుకంటే చాలా మంది ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎదురు చూస్తున్నారు కాబట్టి మరి ఈ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉంటుందో మరి ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసుకోమని చెప్తుందా లేకపోతే ఈ ఎలక్షన్స్ అయిపోయేదాకా దీన్ని మరి హోల్డ్ చేయమంటుందా అనేది నేను మరొక వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే మనం చేయాల్సింది ఒకటే, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching STV.